స్వర నళిని వాళ్ళ ఇంటి బయటే అలా నిలబడి ఉంటుంది. ఇక బాబీ అయితే లోపల ఉంటాడు. ఇక ఎంత రాత్రి అయినా సరే స్వర కదలకుండా బాబీ కోసం అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇంతలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే కుదు కురుస్తూ ఉంటుంది. ఇక చీకటైనా సరే స్వర కదలకుండా అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక ఉరుములు మెరుపులు రావటంతో అక్కడ ఉన్న బాబీ అయితే అమ్మో నాకు ఉరుములంటే చాలా భయ భయం కైలా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కైలా అయితే నువ్వేం భయపడకురా, నేను ఒకసారి బయటకు వెళ్ళి చూసి వస్తా సరేనా అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో కైలా అయితే బయటకు వచ్చి ఉరుములు మెరుపులు అలా బయట చూస్తూ ఉంటుంది. వర్షం పడుతుందే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఎదురుగా ఉన్న స్వరాన్ని చూసి కైలా అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడ ఎంత వర్షం బాదినా సరే స్వర కదలకుండా అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇంతలో నళిని అయితే ఎదురుగా స్వర ఉంది అని చెప్పి కైలా బయట ఉందని తెలియక తనైతే డోర్ని లాక్ చేసేస్తుంది. ఇక అమ్మగారు తీయండి అన్నా సరే నళినికి వినబడదు. ఇక కైలా కూడా బయటే ఉండిపోతుంది. ఇక స్వర అయితే అక్కడే అలా వర్షంలో తడుస్తూ అక్కడే అలా చలికి వణుకుపోతూ ఉంటుంది. అది చూసి కైలా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక స్వర అయితే ఏమాత్రం కదలకుండా బాబీ కోసం అక్కడే అలా నిలబడి తనైతే పడిగాపులు కాస్తూ చూస్తూ ఉంటుంది. ఇక కైలా అయితే అలా చూస్తూ ఉంటుంది. ఎంత సమయమైనా సరే ఏంటి ఈ అమ్మగారు అస్సలు కదలటమే లేదు, ఈ అమ్మగారు నిజంగానే బాబీ కొడుకా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ కన్న తల్లి నిజంగానా అని చెప్పి తనైతే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఉదయం అయ్యాక సూర్యుడు వచ్చాక కైలా కూడా అక్కడే అలా ఉంటుంది. ఇక సూర్యుడు వచ్చాక స్వర అయితే కళ్ళు తిరిగి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి కైలా షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe.